Hi అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. నేను ఈరోజు మీకు తొట్లకొండ ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. వైజాగ్లో ఉన్నటువంటి తొట్లకొండ ఎంట్రన్స్ అయితే మనకి ఈ విధంగా చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా గ్రీనరీతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే ఒక ఫైవ్ మినిట్స్ ఇక్కడ బాగా స్పెండ్ చేసుకొని అప్పుడు మేము కొద్దిగా రిలాక్స్ అయ్యి అప్పుడు మేము తొట్లకొండను చూడడానికి అయితే వెళ్ళామండి. చాలా బాగుంది. చూడడానికే కాదు, మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడకు రాగానే. ఇక్కడ కనిపిస్తున్నటువంటి guide ఏంటంటే అక్కడ నుంచుని వింటున్న వారందరికీ కూడా తను వివరిస్తూ ఉన్నాడు అనమాట దీని ప్రత్యేకత ఏంటి అనేది. ఇప్పుడు మనకు వీడియోలో పూర్తిగా వివరించబోయేది దీని ప్రత్యేకతలు ఏంటి, అసలు ఎందుకు ఈ పేరు వచ్చింది, తొట్లకొండ అనే పేరు ఎందుకు వచ్చింది, బుద్ధుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు, ఏ విధంగా ఈ స్తూపాలని స్థాపించారు, ఈ ప్లేస్ ఎందుకు ఇంత ప్రసిద్ధి చెందిందనే వివరాలన్నీ కూడా మనకి ఈ వీడియోలో ఈయనే మనకి వివరించబోతున్నారు. మేమైతే అవన్నీ కూడా క్యాప్చర్ చేశాను. మరి మీ అందరికీ నచ్చిందేమో అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎంట్రన్స్ అనమాట, తొట్లకొండకి వెళ్ళే ఎంట్రన్స్ వే అనమాట. మేము ఎప్పుడో ఒక ఐదారు సంవత్సరాల క్రితం అనుకుంటండి ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదనమాట. మీకు ఎంట్రన్స్ చూపించినటువంటి ఆ వ్యూ కానీ అదేమి లేదు, మామూలుగా ప్లెయిన్గా ఉండేది. కానీ ఇప్పుడు బాగా డెవలప్ చేశారు. మీకు ఇక్కడ నుంచి చూడగానే ఒక పెద్ద స్తూపం కనబడుతుంది కదండి, అదే అసలైనటువంటి మహాస్తూపం అనమాట. ఇప్పుడు మీకు తొట్లకొండ అనే పేరు ఎందుకు వచ్చిందో అనేది మీకు వివరిస్తాను. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను అనమాట, మీకు కూడా చూపిస్తాను. బుద్ధుడు వాళ్ళ శిష్యులు ఇక్కడికి నడిచి రావడం అనేది అసలు అసంభవం. అసలు ఆ రోజుల్లో ఇలా వచ్చారు అంటే ఆవిడ పులులు సింహాలు అన్నీ ఉండేవంట. ఇక్కడ చాలా భయంకరమైన ప్లేస్ అయితే ఇప్పటికీ మనకి కనబడుతూ ఉంటుంది. ఒక్కొక్కరు రావాలంటే చాలా భయంకరంగా ఉంటుంది. కానీ అక్కడ ఆ రోజుల్లో అలా వచ్చారంటే చాలా గ్రేట్ అయిన విషయమే. ఇదేంటంటే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఇలాంటి కొలను అనమాట. అవి మెట్లు కూడా వాళ్ళే ఏర్పాటు చేసుకున్నారు. ఈ తొట్లకొండ అనే పేరు ఎందుకు వచ్చిందంటే మనకి ఈ డిస్టెన్స్లోనే చూడండి, దగ్గర దగ్గరగా మనకి ఇలా తొట్టెల్లాగా రాళ్ళ నీళ్ళ తొట్టెలు అని ఉన్నాయి కదా, ఇలా తొట్టెల్లాగా నీళ్ల కోసం ఏర్పాటు చేసుకున్న ఈ చెరువుల్ని తొట్ల తొట్టెలు లాగా ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి వీటిని తొట్లకొండ అని అంటారని ఆ guide చెప్పారు. మాకు కూడా తెలుసు, పుస్తకాల్లో కూడా చాలాసార్లు చదివాము.
ఇంత ఎత్తైన కొండ మీద మనకి వాటర్ సోర్స్ అనేది ఉండదు కాబట్టి.
కొండ మీద నుంచి పడేటటువంటి వర్షం నీరు కానీ, ఇంకా మనకి ఇక్కడ సేవ్ చేసుకోవడానికి హోల్స్ లాంటివి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తే చాలా బాగుంటుంది. హోల్స్ లాంటివి ఉన్నాయి అంటే ఎక్కడైనా వాటర్ పడింది అనుకోండి, ఈ తొట్టుల్లోనికి అంటే ఈ చెరువుల్లోనికి వచ్చి వాటర్ అంతా కూడా నిండిపోయేటట్టు, ఇందులో ఉన్న వాటర్ మాత్రమే త్రాగడానికి కానీ, అలాగే వాళ్ళు వాడుకోవడానికి కానీ, వంటలకు కానీ యూస్ చేసేవారంట, స్నానాలకు కానీ యూస్ చేసేవారంట.
ఇప్పుడు మీకు ఇక్కడికి తీసుకెళ్తున్నాను కదా, అవన్నీ చిన్న చిన్న స్తూపాలు అనమాట. అవేంటో మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. బుద్ధుని జీవితంలో జరిగిన సంఘటనలను బట్టి, వాళ్ళు చేసినటువంటి కార్యాలను బట్టి జ్ఞాపకంగా ఈ చిన్న స్తూపాలని స్థాపించారన్నమాట. ఇదేమో పెద్దది మహాస్తూపము. దీని చుట్టూరు కూర్చొని బుద్ధులు వాళ్ళ శిష్యులు కూడా ఇక్కడ ధ్యానం చేసేవారు. ఆ విధంగా బుద్ధుని ఎవరైతే నమ్ముకున్నారో, అంటే బౌద్ధ మతం ఎవరైతే స్వీకరించారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకునేవారని మనకి guide అయితే వివరించడం జరిగింది. ఇక ముందు నాకు ఇంకా చాలా విషయాలు తెలియదండి, కొన్ని కొన్ని అయితే పుస్తకాల్లో చూసి చదువుకున్నవే. ఇప్పుడు మనకి guide చెప్పిన విషయాలు విందాం.
టోటల్ గా డెబ్బై రెండు గదులు ఉన్నాయి మేడం. ఈ డెబ్బై రెండు గదులు మాకు ట్రైనింగ్ లో ఏం చెప్పారంటే విహార సెవెంటీ టూ సెల్స్ అని చెప్పారమ్మా.
దగ్గరికి రండి. ఉమ్.
విహారము అనగా విశ్రాంతి గదులు. బుద్ధి క్లాస్ లో ఉండేవారు కదా. ఈ రూములన్నీ కూడా పన్నెండు లేదా పదమూడు అడుగుల కంటే హైట్ ఉండి పై టాపులు ఉండేది మేడం. పట్టులు లేదు ఇక్కడ బుద్ధిస్టులు ఈ రూముల్లో ఉండేవారట. ఈ డెబ్బై రెండు గదులు బౌద్ధ భిక్షు నివసించే గదులు అనమాట.
ఉహు.
తర్వాత ఈ రాత్రి చోటు చూసారు కదా స్టార్టింగ్ లో మీరు, అది ఎందుకు వాళ్ళు తయారు చేసుకున్నారట?
అవునవును.
వీళ్ళు క్రీస్తు పూర్వం మూడు వందల నుంచి క్రీస్తు మూడు వందల వరకు ఆరు వందల సంవత్సరాలు ఇక్కడ మెడిట్ చేసుకుని మెయింటైన్ చేశారు మేడం.
ఆహా.
మరి జీవనాధారం ముఖ్యాలు బాగా నీళ్లు కూడా కదమ్మా.
అవునవును.
తాగడానికి మంచి ప్యూరిటీ లేక రాయిని కట్ చేసి ఎక్కడానికి తీయడానికి స్టెప్స్ కూడా పెట్టుకొని రెయిన్ వాటర్ దాంట్లో స్టోరేజ్ చేసుకొని వనమూలికలు చేసుకుని ఆయిల్ పిలిచిన వాటర్ లో కలుపుకొని క్రిములు కటిగా లేకుండా ప్యూరిఫై చేసుకుని డ్రింకింగ్ వాటర్ గా యూజ్ చేసుకునేవారట.
ఉమ్. ఓకే.
అటువంటి రాతి చుట్టూ మొత్తం పదకొండు ఉన్నాయమ్మా కొండపైన. అవి ట్రైనింగ్ లో ఏం చెప్పారంటే మేడం, లెవెన్ రాక్ కట్ అని చెప్పారు. ఇక్కడ మూడు, మరికొన్ని వెస్ట్ లో ఏడు ఉన్నాయి కదా.
ఉమ్.
ఈ eleven tanks only drinking water గా యూజ్ చేసుకుంటే సౌత్ లో పక్కన చెరువు ఉందమ్మా, అది పాసింగ్ వాటర్ గా వాడికలో ఉండేదట. తర్వాత సెంటర్ పైన రాతి స్తంభాలు చూసారమ్మా, అవి స్టోన్ పిల్లర్స్ కాంగ్రిగేషన్ హాల్ అని చెప్పారు.
ఆ, అవునవును.
సమావేశం మందిర మీటింగ్ హాల్ మేడం.
ఆహా.
ఒక్కొక్క రాతి స్తంభం పన్నెండు అడుగులు హైట్ ఉండి అరవై నాలుగు స్తంభాలు టోటల్గా ఉండి ఆ పై టాప్ కూడా ఉండేదటమ్మా.
ఉమ్. ఉమ్.
వాళ్ళ మీటింగ్ లో సభల సమేతం సభా మండపం అది.
ఉహు.
ఇక్కడ యూ ఆకారం ఉంది కదమ్మా పెద్దది, ఈ నెప్టడల్ శైత్య గృహ అంటారు మేడం.
ఆ, ఆహా.
ఆ రౌండ్ రౌండ్ ఆకారం ఉన్నాయి కదమ్మా, అవన్నీ సర్క్యులర్ శైత్య గృహస్ అంటారు.
ఆ.
శైత్యం అంటే ప్రార్థనా మందిరము, జ్ఞాన మందిరము.
దాని
ఈ జ్ఞాన మందిరాలు అన్ని కూడా పన్నెండు లేదా పదమూడు అడుగులు ఎటువంటి పై టాపులు ఉండేటప్పుడు పది మంది, ఇరవై మంది, ముప్పై మంది మీటింగ్ చేసుకుంటారు. ఈ రౌండ్ రౌండ్ ఆకారాలు చూశారు కదమ్మా, ఈ రౌండ్ రౌండ్ ఆకారాలు కొంచెం కనిపిస్తున్నాయి కదా, ఇవి సిక్స్టీన్ ఓటీ స్తూపాస్ అని చెప్పారమ్మా.
ఉమ్. ఇవి.
ఓటీ స్తూపాలు అంటే దీని పర్పస్ ఏంటంటే ఎందుకు కట్టారని ఐఏఎస్ ఆఫీసులు, ఐపీఎస్ ఆఫీసులు, జిల్లా జడ్జిలు ట్రైనింగ్ చేయించుకుంటారు కదమ్మా. వాళ్ళు ఈ ప్రశ్న అడుగుతారు, ఓటీ స్తూపాలు అంటే దీని పర్పస్ ఏంటంటే యూజ్ ఏంటి, ఎందుకు కడతారని అడుగుతారు కదా.
అవును.
ఓటీ స్తూపాలు ఎందుకు కట్టారంటే మేడం, అది ప్రపంచ దేశాలు సిక్కుల ద్వారా వచ్చినప్పుడు ఆ సిక్కులు భయంకరమైన పెంచుకోవాలి చిక్కిపోయినప్పుడు సేఫ్టీగా గమ్యానికి చేరుకోవాలి అంటే సిక్కులు మునిపోయి చనిపోకుండా సురక్షితంగా ఎలాగైనా గమ్యానికి చేరాలని ప్రార్థించుకుంటారమ్మా.
ఆహా.
ఆ కోరుకున్న కోరిక నెరవేరితే కోరిక నెరవేరే జ్ఞాపకార్థంగా కట్టించబడిన స్తూపాలు ఓటీ స్తూపాలు.
ఓకే.
ఓటీ స్తూపాలు అనే మెమోరియల్ పర్పస్ జ్ఞాపకార్థంగా అంటే చిన్న టెంపుల్ టైప్ కదమ్మా.
అవునా?
జూనియర్ బుద్ధిస్ట్ చిన్న స్తూపాలు చుట్టూ మెయింటైన్ చేసుకుంటారు. సీనియర్ బుద్ధిస్ట్ మంక్ పైన రెండు వందల మంది, మోస్ట్ సీనియర్ మంక్ జ్ఞాన మందిరం లోపల ఎనిమిది మంది, అవి పది మంది, ఇరవై మంది, ముప్పై మంది మెయింటైన్ చేసుకుంటారమ్మా.
మెడిటేషన్.
ఈ మేలు చూపుల యొక్క పవిత్రత ఏంటంటే మేడం, ఇవి కొన్ని లక్షలాది మంది తెలుగు అర్థమైన విషయాలు ట్రైనింగ్ లో చెప్పారమ్మా మాకు. ఇదేం చెప్పారంటే ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు main meditation centre of the Buddhist monks అది పురావస్థానికి ఇన్ఫర్మేషన్. ఇది ఎయిటీ వన్ ఫీట్ వరకు హైట్ ఉండేదట. ఆ టాప్ పైన శిఖరం కనిపిస్తుంది చూసారమ్మా, సెంటర్ బ్యాక్ సెంటర్ బ్యాక్ అయిన హోల్ ఉంటుంది. హోల్ ఒక రాతి పిల్లలు కూడా అటాచ్మెంట్ ఉండి ఆ పైన అశోకుని ధర్మచక్రం ఉండేదట మేడం. అశోకుని ధర్మచక్రం ఎందుకు ఉంటుందండి? ఇవన్నీ బౌద్ధ స్తూపాలు కదా, దానికి దీనికి లింక్ ఏంటి అని కొంతమంది ఆఫీసర్ అడుగుతారు మేడం. అశోకుని ధర్మచక్రం పైన ఎందుకు ఉండేదట? కళింగ యుద్ధం జరిగిన తర్వాత అశోకుని చక్రం కూడా బుద్ధిజంలో ఇన్వాల్వ్ అయ్యేటమ్మా. తన రాజు కదా, తన ఆయములోనే అన్ని డెవలప్మెంట్ చేయబడేట. ఏది ఏమైనా రాజు రాజే కదా, తన సింబలే అశోకుని ధర్మచక్రం. అది మూడు ధర్మసూత్రాలకి ప్రత్యేకత. బుద్ధం చరణం గచ్చామి, ధర్మం చరణం గచ్చామి, సంఘం చరణం గచ్చామి. ఈ మూడు ధర్మసూత్రాల ప్రత్యేకతే అశోకుని ధర్మచక్ర సింబల్. ఆ సింబల్ మన జాతీయ జెండాలో ఉంటుంది కదమ్మా, మన నేషనల్ ఫ్లాగ్ లో ఉంటుంది. ఈ మహాస్తూపం లోపల ఏం పెడతారట? గౌతమ బుద్ధుడి తాలూకా ఎలిక్స్ ఉంటాయి కదా అస్థికలు, అవి బంగారపు బర్ణలో పెట్టి ఇండియాలో ఐదు వందల స్తూపాల్లో పెట్టారట. ఐదు వందల స్తూపాల మహాత్మ్యం కూడా ఒకటి. అయితే గౌతమ బుద్ధుడి తాలూకా ఎలిక్స్ అనేవి చాలా చాలా పవిత్రం అని చెప్పారు పురావస్థగా. ఏంటండి ఆ పవిత్రత, మీరేమైనా చెప్పగలరా అని కొంతమంది ఆఫీసర్ అడుగుతారు మేడం. ఆ పవిత్రత ఏంటంటే మేడం, గౌతమ బుద్ధ బుద్ధగయలో నలభై తొమ్మిది రోజులు మెడిట్ చేసుకునే జ్ఞానోదయం పొందారట. జ్ఞానోదయం పొందే వాళ్ళ దిశ ఏంటంటే మానవ శరీర దిశ నుంచి దైవత్వానికి చేరుకునే దిశ వాళ్ళది. వారి శరీరం అంతా అనువైన పవిత్రమైంది. ఆ పవిత్ర అసలే ఈ మేలు స్తుప లోపల పెడతారమ్మా. అంటే దేవాలయాలు దేవుడి కదా అంత పవిత్రమో, ఈ మహాత్మ లోపల తన శరీర విశేషాలు అంతా పవిత్రమైనవి. అందుకని మహాత్మ అత్యంత పవిత్రం కనుకనే ఈ ప్లాట్ఫారం చుట్టూ రెండు వందల మంది బుద్ధిస్టులు కూర్చొని మెడిటేట్ చేసుకునేవాట. అందుకని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా ట్రైనింగ్ లో ఏం చెప్తారంటే main meditation centre the Buddhist monks పురావస్థ మేడం. అక్కడ చిన్న బోర్డు ఇచ్చారు కదమ్మా, ఆ బోర్డులో ఏం రాస్తారంటే బుద్ధ పాద ప్లాట్ఫారం అని ఇచ్చారు. ఇక్కడ ప్లాట్ఫారం, ఆ పక్కన ప్లాట్ఫారం ఉంది కదమ్మా. అవేంటంటే గౌతమ బుద్ధుడి యొక్క పాదాలు ఒక సింబల్స్ ఉంటాయి కదా, ఫుట్ ప్రింట్స్, సింబల్ కదా, పార్కుల్ని బుద్ధిస్టుల ప్లాట్ఫారం మీద పెట్టుకుని మెడిటేట్ చేసుకునేవారట. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పురావస్థ తవ్వకాలు జరిపాడు. అక్కడ పార్కులు దొరికాయి మేడం. అది తీసుకుని ముద్రలు పెట్టారమ్మా. అది తవ్వకాలు ఇక్కడ ఏం దొరికాయి కొండపైన? రోమన్ సిల్వర్ కాయిన్స్, శాతవాహన కాయిన్స్, బుద్ధుని పాదుకులు, కొంచెం శిల్పాలు, కొంచెం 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 శిలాశాసనాలు దొరికాయి కదా. ఇవి ఏ కాలానికి చెందినవి అని నిపుణులు పరిచయం చేశారు. నిపుణులు అంటే ఎవరు? జియాలజీ వాళ్ళు, ఆర్కియాలజీ వాళ్ళు. అలా రెండు వేల రెండు వందల సంవత్సరాల చరిత్ర ఆధారాల్ని నైన్టీన్ ఎయిటీ టూ డిస్కవర్ చేశారమ్మా. అయితే లాస్ట్ లో dining hall, kitchen room, store room, store keeper room ఉన్నాయి కదా. ఆ డైనింగ్ హాల్ యూస్ చేయబడి బెంచ్ తో ఉంటూ నూట యాభై మంది భోజనాలు చేయడం డైనింగ్ హాల్. సౌత్ లో ఉన్న రూమ్ కిచెన్ రూమ్, వంటగది. సెంటర్ పాయింట్ లో ఉన్న రూమ్ పుట్టుముట్టలు సామాన్లు ఐటమ్ స్టోర్ రూమ్. మరో చిన్న రూమ్ ఉంది, స్టోర్ కీపర్ అనే పక్కన మెషిన్ స్టోర్ రూమ్ కూడా ఉందమ్మా. ఆ రోజుల్లో కొండపైన ఆరేజ్ మెషిన్ ప్లాట్ఫామ్ కూడా ఉండేదట. భయంకరమైన డబ్బులు బాగా చేసుకునేవాటి బుద్ధిస్టులు. అలా రెండు వేల రెండు వందల సంవత్సరాల చరిత్ర ఆధారాల్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇండియా నేవల్ ఏరియల్ సర్వేలో కనుక్కుంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చెట్లు రాళ్లు మొత్తం తొలగిన తవ్వకాలు జరిపి నైన్టీన్ ఎయిటీ ఎయిట్ లో డిస్కవర్ చేశారమ్మా. అయితే ఈ సబ్జెక్ట్ గురించి మాకు ఆర్కియాలజీ స్పెషల్ గా ట్రైనింగ్ ఇస్తారు కదమ్మా. ఐఏఎస్ ఆఫీసులు, ఐపీఎస్ ఆఫీసులు, జిల్లా జైలు వస్తారు కదా, చాలా మంది పిలిచి పిలిచి అడుగుతారు, బాబు గారు మాట్లాడారు రెండు సార్లు గైడ్ చేయండి అన్నారు. గైడ్ చేస్తారు మేడం, వంద యాభై రెండు వందల మంది ఇస్తుంటుంటారు. అలా రోజు నాలుగు వందల ఐదు వందల తొంభై ఇద్దరు ఉంటాం కదా, వచ్చిన ప్రతి ఒక్కరికి గైడ్ చెప్తారు మేడం. అయితే గైడ్ కి ట్రైనింగ్ ఇస్తాక శాలరీస్ ఉండవు, అందుకే సెక్యూరిటీ గార్డ్ చేస్తున్నానమ్మా. గాడ్ కమ్ గైడ్ అని మేడం.
ఇది తప్పకుండా ఇచ్చే మేడం. సాధారణంగా చూసేవాళ్ళు సింపుల్ గా కనిపించినా guide చెప్పించుకునే వాళ్ళకే రెండు వేల రెండు వందల సంవత్సరాల విషయాలు తెలుసుకుంటున్నాయి. అయితే బుద్ధుడు ఆ రోజుల్లో ప్రపంచ దేశాల షిప్పుల ద్వారా వచ్చేవారట. China, Japan, Thailand, Andaman Nicobar, Sri Lanka, Bhutan, Nepal ఇవి షిప్పుల ద్వారా వచ్చి షిప్పులు సముద్రంతో యాంకరింగ్ చేసుకుని బోట్ల మీద పడవల మీద ఒడ్డుకొచ్చి వాళ్ళ ప్రదేశానికి వచ్చి ఇక్కడ కొన్ని ట్రైనింగ్ ఎడ్యుకేట్ ఈ బుద్ధిస్ట్ కల్చర్ని విదేశాలకు తీసుకెళ్లి డెవలప్మెంట్ చేసుకుని జరిగిందటమ్మా. ఇది తప్పకుండా ఇన్ఫర్మేషన్ మేడం. ఇరవై మూడు పాయింట్లు ఉన్నాయి కదమ్మా. ఏంటంటే మేడం, మోస్ట్ సీనియర్ బుద్ధిస్ట్ మంక్ ఉంటారు కదమ్మా.
ఆ, చెప్పండి. ఉమ్, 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 ఉమ్,
ఈ లోపల ఆ స్తూపం చుట్టూ ఎంతమంది జ్ఞానంలో ఉండగా ఈ ఎంట్రన్స్ చిన్న గదిలో ఇచ్చారు కదమ్మా. నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, అంగరక్షకులు. అలా కళ్ళు పట్టుకొని నించొని ఇన్సైడ్ ఇద్దరు, అవుట్ సైడ్ ఇద్దరు కాపలా ఉంటారు అంగరక్షకులు.
ఉమ్,
ఎందుకు? ఆ రోజులు ఇదంతా దట్టమైన అడవి మేడం.
ఉహుం.
అడవిలో పులులు, సింహాలు, పాములు తిరిగే అవకాశం ఉంటుంది కదా.
ఓకే.
ఏమైనా అనిమల్స్ లోపలికి వచ్చి జ్ఞానానికి భంగం కలగ చేయకుండా ఫోర్ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు.
ఉమ్,
ఈ జ్ఞాన మందిరం పన్నెండు లేదా పదమూడు అడుగుల కంటే హైట్ ఉండే పై టాప్ ఉంటుందమ్మా.
ఉహుం,
మోస్ట్ సీనియర్ బుద్ధిస్ట్ మంక్స్ ఎయిట్ ధ్యానం చేసుకునే ధ్యాన మందిరం.
ఉహుం.
ఇక్కడ కొంచెం స్టోన్ కట్టుకున్నారు మేడం. చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి చూడండి. హాల్ చెప్పారు. ఆ లాస్ట్ పెద్ద హాల్ ఈస్ట్ ఇప్పుడు గేమ్స్ లో ఉంటుంది. నూట యాభై మంది భోజనం చేయడానికి డైనింగ్ హాల్.
ఓకే.
ఆ సౌత్ లో ఉన్న రూమ్ కిచెన్ రూమ్, వంటగది. సెంటర్ పాయింట్ లో ఉన్న రూమ్ ఫుడ్ మీటర్ సామాన్లు వేసేసుకుని స్టోర్ రూమ్.
ఆహా,
మరియు చిన్న room store keeper and first aid machine store room కూడా ఉంది మేడం.
ఆహా. ఓకే.
అమ్మ, ఈ స్టోన్ కట్టడాన్ని రెండు వేల రెండు వందల సంవత్సరాలు కదా.
ఉమ్,
ఇది ఏంటంటే మహాస్తుప యొక్క మోడల్ మేడం. ఆ మినిస్తుప నిర్మాణం చేసే ముందు ఈ మినిస్తుప మోడల్ తయారు చేసి మోడల్ ప్రకారంగా మహాస్తుప నిర్మించారట.
ఉమ్, ఉమ్,
ఇక్కడ చాలా మంచి సబ్జెక్ట్ మేడం, వినండమ్మా. ఇక్కడ ఉన్నాయి కదా సింబల్. ఇది ఎక్కడ ఉంటుందంటే బుద్ధ గయలో గౌతమ బుద్ధుని తలపరించిన పటించి ఉంటుంది మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా.
ఎందుకంటే ఆ విషయం చాలా మంది తెలియదు కదమ్మా.
అవునవును.
ఈ సింబల్ బుద్ధిజంలో లేనట్లయితే బుద్ధిజం అంతా ఆగిపోయిందిట.
ఉమ్, ఉమ్,
ఎందుకని ఆగిపోయింది? గౌతమ బుద్ధుడు బుద్ధ గయలో నలభై తొమ్మిది రోజులు మెడిటేషన్ చేసుకుని జ్ఞానోదయం పొందారట.
ఉమ్,
జ్ఞానోదయం పొందబోయే లాస్ట్ టైంలో ఒక భయంకరమైన సంఘటన జరిగిందట.
ఉమ్,
ఏంటి సంఘటన? నలభై తొమ్మిది రోజులు కూడా ఆహారం లేకుండా ధ్యానంలోనే ఉన్నారట గౌతమ బుద్ధ.
ఉమ్.
ఆహారం లేని శరీరాన్ని నేర్చించిపోతారు కదమ్మా.
అవును.
అలా నేర్చులో ఉండగా లాస్ట్ ఫైనల్ మూమెంట్ లో భయంకరమైన పెను తుఫాను సంభవించిందట.
ఉమ్,
ఆ తుఫాను బీభత్సానికి చలికి ఆకలికి గౌతమ బుద్ధుడు వణికిపోయి చనిపోబోతున్న తరుణంలో ఏరుతల తన నాయకత్వ సింబలు అక్షయ ప్రక్షమయ్యి గౌతమ బుద్ధుని తలపరించలో పటసించిందటమా.
ఉమ్, ఉమ్,
అలా పటసించిన చివరి గడియలోనే ప్రాణం కోలుకుని జ్ఞానోదయం పొందగలిగారట.
ఉహుం, ఉమ్.
అలా పటసన ఉండకపోతే తను చనిపోయి ఉండేవారు.
ఆహా.
చనిపోతే బుద్ధి అంతా అయిపోయింది పరవ శక్తి ఇన్ఫర్మేషన్ మేడం.
ఉమ్.
అందుకని బుద్ధ గడి సగం గౌతమ బుద్ధుని తలపరించిన పట్టించుంటుందమ్మా.
చాలా.
ఇక్కడ మనసు అలా పెట్టుకుంటాం స్ట్రీట్ అంతా ఉంటాయన్నమాట మనసు చుట్టూను. ఇవి రెండు విధాలు కూడా యూజ్ అవుతాయి.
ఉహుం,
రెండు విధాలు ఏంటి యూజ్ అవుతుందబ్బా? మనసుకి కాంతి ఇచ్చే ఏం దీపాలు కదా అనుకుంటా కదా, ఇవి చుట్టూ అగ్నితో వెలుగుతుంటాయి కదా, అగ్నికి భయపడుతూ ఇద్దరు జంతువులు కూడా లోపలికి వచ్చే సాహసం చేయబట్టు మేడం గారు.
ఉమ్, ఉమ్, ఉహుం,
అందుకని చుట్టూ మనసు చుట్టూ చాలా స్తంభాలు స్ట్రీట్ ల్యాంప్స్ లాగా ఉండే కదా.
ఉమ్.
ఇప్పుడు దాకా ఈ వీడియో చూసారని అనుకుంటున్నానండి. ఇంకా మనకి తెలియని విషయాలు ఈ guide ద్వారా తెలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పురాతన కట్టడాలకు వచ్చినప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళ ద్వారా మనం ప్రశాంతమైన జీవితాన్ని ఏ విధంగా గడపచ్చు అనేవి తెలుసుకోవచ్చు అని నా ఉద్దేశం అనమాట. మేమైతే ఇక్కడ ఇవన్నీ కూడా చూసి పిల్లలకు కూడా కొంచెం నేర్పించినట్టు అవుతుంది కదా అని చెప్పి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇవన్నీ చూసేసుకొని ఇటు సైడ్ నుంచి కొంచెం బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్కి కొంచెం దూరంగా వెళితే మనకి ఒక పార్క్ అనేది ఏర్పాటు చేశారండి. చెప్పాను కదా, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇదంతా ప్లెయిన్గానే ఉందన్నమాట చుట్టుపక్కలంతా కూడా. ఈ మధ్యన ఇది కొద్దిగా డెవలప్ చేశారనుకుంటున్నాను. కొంచెం ముందుకెళ్తే ఈ విధంగా పార్క్ అనేది ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది.
ఇక్కడ నుంచి మనకి వైజాగ్ భలే వ్యూ కనబడుతుందండి. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. గ్రీనరీ అంతా కూడా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి బోట్స్ చూడండి మనకి ఎంత చిన్న చిన్నగా కనబడుతున్నాయో. భలే ఉంది ఈ ప్లేస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీ అందరికీ కూడా ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా వైజాగ్ వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.